హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్లోకి అయితే వస్తుంది. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఫస్ట్ శుక్రవారం రోజు నేను ఎలా పూజ చేసేసుకున్నానో చూపించబోతున్నాను. మార్నింగే 5 ఓ క్లాక్కి లేచి ఇల్లంతా నీట్గా క్లీన్ అయితే చేసుకున్నానండి. క్లీన్ చేసేసుకున్న తర్వాత స్నానం చేసి వచ్చాక గడపకి నీట్గా పసుపు అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ అలాగే బియ్యం పిండితో ముగ్గు అయితే వేసేసుకున్నాను. 6 అయ్యింది కాబట్టి 6 ఓ క్లాక్కి ఫుల్ గాలి అయితే వస్తుంది. బియ్యం పిండితో ముగ్గు వేస్తుంటే అస్సలు ఆగుతలేదు, గాలికి ఎగిరిపోతుంది. కానీ మాకు అంత ప్లేస్ కూడా లేదు కాబట్టి సింపుల్గా ఇలా అయితే వేసేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా చిన్న ముగ్గు వేస్తుంటేనే గాలికి ఎగిరిపోతుంది. అండ్ ఇలా ముగ్గు వేసేసుకొని నేను పువ్వులు కోసుకుందామనేసి బయటికైతే వచ్చాను. ఆల్రెడీ పువ్వులు అయితే తీసుకొచ్చాను, బట్ సరిపోవు. అలా అనేసి బయట నుంచి కొన్ని తెంపుకొద్దామనేసి పువ్వులకైతే వచ్చాను. చూసారా ఎంత బాగున్నాయో పువ్వులు. నిన్న వర్షం పడ్డది, అలా అనేసి ఈరోజు పువ్వులు తెంపుతుంటే ఆ పువ్వులలోకి వెళ్ళి మంచిగా వాటర్ అయితే వస్తుండే, అంత బాగుండే. ఈ వెదర్ కూడా చాలా కూల్గానే ఉందండి రీసెంట్ డేస్లో. అండ్ ఇలా పువ్వులు కోసేసుకొని వచ్చాక నాకు ఇంట్లో తాబేలుది ఒక బొమ్మ ఉంది. సో దాంట్లో నేను నీట్గా వాష్ చేసేసుకొని వాటర్ నింపి రోజ్ పెటల్స్ ఉంటుంది కదా, దాంతో ఇలా డెకరేషన్ అయితే చేసేసుకొని మంచిగా కుంకుమ బొట్టు అయితే పెట్టేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. అండ్ ఇంట్లో మనకి తాబేలుది మూర్తి ఉండాలండి, బాగుంటుంది, అది మంచిది కూడా మనకి. లెఫ్ట్ సైడ్ డోర్కి ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను తాబేలు మూర్తి కోసము సింపుల్గా ఒక చిన్న ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. అండ్ ఇలా వేసేసుకొని ఆల్రెడీ నేను ఎప్పుడు పసుపుతో వేసుకుంటాను, బట్ పసుపుతో వేసుకుంటే ఫ్యాన్ వేసుకుంటాం కదా, ఆ టైంలో ఎగిరిపోతుంది. సో ఇలా చాపీస్తో అయితే వేసుకున్నాను. చూసారు ఎంత బాగుందో. ఇలా లెఫ్ట్ సైడ్ అయితే పెట్టేశాను డోర్కి. అండ్ తులసమ్మ దగ్గర ప్రసాదం అయితే పెట్టేసుకుంటున్నాను. ఈరోజు ప్రసాదం వచ్చి షుగర్ అటుకులు అయితే పెట్టుకున్నాను. అండ్ ఇలా నీట్గా తులసమ్మని కడిగేసి పసుపు రుద్దుకొని మంచిగా కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకొని మంచిగా దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. నేను ఫస్ట్ వైట్ ఫ్లవర్తో డెకరేషన్ చేశా కదా, ఎట్లనో అనిపించింది. అలా అనేసి రెడ్ రోసెస్ ఉంటాయి కదా, ముందు అలా పెట్టేసి అటు వైట్ ఫ్లవర్స్ని అయితే పెట్టేశాను. తులసమ్మకి హారతి అయితే ఇచ్చేసాను. హారతి ఇచ్చేసి అగరబత్తీలను అక్కడ పెట్టేశాను. అండ్ మాకు అంత ప్లేస్ లేదు కాబట్టి ఇలా సింపుల్గా నేను నా పూజను అయితే ఫినిష్ అయితే చేసేసుకున్నాను. అండ్ రోజు నేను 5:40కి లేస్తానండి, బట్ ఈ శ్రావణంలో నేను 5 ఓ క్లాక్కే లేస్తున్నాను. అండ్ కుదిరితే 4:30కి కూడా లేవాలి అనేసి ట్రై అయితే చేస్తున్నాను. అలా తులసమ్మ దగ్గర పూజ చేసేసుకొని వచ్చేసి నా పూజ గదిని అయితే అలంకరించేసుకుంటున్నాను పూలతో. అండ్ నేను పువ్వులు అయితే కోసుకొచ్చాను కదా బయట నుంచి, అవే పువ్వులు అండ్ కొన్ని చామంతి పువ్వులు అండ్ కొన్ని రోజ్ ఫ్లవర్స్ అయితే ఉండే, వీటిని అన్నిటినీ కలిపి ఇలా అయితే అలంకరించేసుకున్నాను. దేవుడి ఫొటోస్ నిన్న నేను ఈవినింగ్ టైమే వాష్ చేసేసుకున్నాను, అంటే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ దీపాలు కూడా పూజ సామాన్లు ఉంటాయి కదా, అవి కూడా నీట్గా ముందు రోజే క్లీన్ చేసి పెట్టేసుకుంటే మనకి కొంచెం పని అనేది తక్కువ పడుతుంది ఆ రోజే పూజ చేయాలి అంటే. అండ్ అలా నేను అంత పూజ సామాన్లన్నీ క్లీన్ చేసేసుకొని అలాగే పువ్వులన్నీ అలంకరించేసుకొని దీపాలు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంత తొందరగా పూజ అయిపోతే ఎంత పీస్ఫుల్గా ఉంటుందో. సూర్యోదయం కాకముందే పూజ అయితే చేసేసుకోవాలి. శ్రావణ మాసంలో నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను 6:30 లోపు నా పూజ అనేది కంప్లీట్ అయిపోవాలి అనేసి. అండ్ ఈరోజు నా పూజ వచ్చేసి 6 o'clockకే కంప్లీట్ అయిపోయింది. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. మనము తొందరగా పూజ చేసేసుకుంటే మన మైండ్ అనేది చాలా ఫ్రీగా అయిపోతుంది. అండ్ నాకైతే చాలా బాగా అనిపించింది. రోజు నేను దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ అది వచ్చేసి 6:30 లోపు అయితే కంప్లీట్ అయితే చేసేసుకుంటున్నాను దీపారాధన. అండ్ ప్రసాదం కోసం వచ్చేసి నేను అటుకులు అండ్ షుగర్ని అయితే పెట్టేసుకున్నాను. స్వీట్ చేసినా కానీ ఎవరు తినరు మా ఇంట్లో, సో అలా అనేసి అటుకులు షుగర్ అయితే పెట్టేశాను. అండ్ మంచిగా దీపాలు అయితే పెట్టేసుకొని ఇలా అగరబత్తిని నీట్గా పెట్టేసుకోవాలి. అండ్ మీలో ఎంతమంది మార్నింగే 6 లోపు పూజ అయితే కంప్లీట్ చేస్తున్నారు వాళ్ళు కామెంట్లో పిన్ చేసేయండి. అండ్ చాలా వరకు ఈ నెల అంతా అందరూ తొందరగా పూజ చేయాలి అనేసి ట్రై అయితే చేస్తుంటారు కదా. సో మార్నింగే తొందరగా లేస్తే మనకి పూజ అయితే సక్సెస్ఫుల్గా తొందరగానే కంప్లీట్ అయిపోతుంది. అలా అనేసి నేను కూడా ట్రై చేస్తున్నానండి 4:30కే లేవాలి అనేసి. బట్ 4:30కి నేను అలారం పెట్టేసుకుంటే 5కి లేస్తున్నాను. బట్ ఈసారి అలా కాదు, ఈసారి నేను 4:30కే లేవడానికి ట్రై అయితే చేస్తాను. అలారం మనం 4కి పెట్టేసుకుంటే మనం 4:30 కల్లా లేవచ్చు. ఒకసారి మనకి మేలుకొచ్చింది అనుకోండి, రోజు అదే అలవాటు అయిపోతుంది. అండ్ హారతి అయితే ఇచ్చేసాను. మా పూజ గది సింపుల్గా ఉంది కదా, మాకు సపరేట్గా పూజ గది ఏం లేదు. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, ఇది రెంటెడ్ హౌస్. సింపుల్గా నేను ఒక ర్యాక్ని ఇలా చూస్ చేసేసుకున్నాను. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను సింపుల్గా ఇలా అయితే రెడీ అయిపోయాను. మా ఫ్రెండ్ అక్క వాళ్ళ ఇంటికి వెళ్దాము అనేసి, సో అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అక్క వచ్చేసి ఫస్ట్ డే కాబట్టి శుక్రవారం పసుపు బొట్టు అయితే ఇస్తుంది. అండ్ ఇలా పసుపు బొట్టు తీసేసుకొని మేము ముగ్గురం కలిసి టెంపుల్కి అయితే వెళ్ళామండి. మాకు దగ్గరలోనే అమ్మవారి టెంపుల్ ఉంది, అక్కడికి మేము వెళ్ళాము. ఆ టైంలో అక్కడ కళ్యాణం అయితే జరుగుతుంది. సో కళ్యాణం జరుగుతుంది కదా అనేసి మేము కూడా అక్కడికి వెళ్ళాము. మంచిగా దేవుడికి మొక్కుకొని ఇక్కడ కళ్యాణం జరిపించారు కదా, అక్కడ చూడండి ఎంత బాగుందో. సింపుల్గా నీట్గా అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఈ టెంపుల్. మాకు దగ్గరలోనే ఉంటుంది, అంటే మా పక్క గల్లే. సో ఇలా అమ్మవారిని ఎంత సింపుల్గా అలంకరించారో చాలా అంటే చాలా బాగుంది. చూస్తుంటే ఎంత సింపుల్గా ఉంది కదా. సో ఇక్కడ హోమం కూడా జరిపించారు. ఇక్కడితో నా వీడియోనైతే ఎండ్ చేసేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do subscribe, like, share, comment and don't forget to press bell icon.
ఏ దొంగలు దొంగలు.
ఎర్రచీమ ఉన్నట్టుంది నా చీర.
ఇంకెక్కడ చెప్పుర్రి.
ఆడలేవు.
దొంగలు దొంగలు, జామకాయ దొంగలు.
అవునా అమ్మాయి, కొబ్బరికాయ కవర్ ఏది?